Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. మీకైతే లంబసింగి పార్ట్ 1, పార్ట్ 2 షేర్ చేస్తాను కదా. అక్కడ లంబసింగి దగ్గర అంతా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అయితే kothapalli WaterFalls దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా WaterFalls అయితే ఉన్నాయంట. బట్ మేమైతే ఇదైతే ప్రిఫర్ చేసాం. ఈ kothapalli WaterFalls ఇదిగో టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ మా హడావడి ఎలా ఉంది, మా హంగామా ఎలా ఉంది అండ్ WaterFalls view అంతా కూడా మీకైతే కంప్లీట్ వీడియో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేమైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ టైం WaterFallsకి రావడం నేనైతే ఈ kothapalli WaterFallsకి. సో అందుకని చెప్పేసి వ్యూ ఎలా ఉంది ఏంటని చెప్పేసి కొంచెం ఉంటుంది కదా ఎగ్జైటింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫ్యామిలీ అంతా ఇలా వస్తుంటే ఈ వ్యూ అయితే ఇంకా అదిరిపోయింది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, ఇలా అందరూ రావడం, అందరూ కలిసి ఎంజాయ్ చేయడం చాలా మెస్మరైజింగ్గా చాలా బాగా అనిపించింది నాకైతే పర్సనల్గా. ఇప్పుడే లోపలికైతే ఎంటర్ అవుతున్నాం కదా, ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత WaterFalls దగ్గరికి ఇంకా మా ఆనందానికి, మా ఎక్సైట్మెంట్కి, మా అల్లర్లకి ఇంకా హద్దే ఉండదు. ఎందుకంటే వ్యూ అంత అదిరిపోయింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. నాకైతే వ్యూ అయితే ఇంకా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది. సో ఇంకా వచ్చాం కదా, మరి ఎంజాయ్ చెయ్యాలి, చెయ్యకపోతే బాగోదు. సో చాలా చాలా ఎంజాయ్గా గడుపుదామని అయితే అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియో చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా గాయస్, మరి చూస్తూ ఉండండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మా హడావడి ఎలా ఉందో. ఇంక ఈ WaterFalls దగ్గర అయితే ఇంకా మామూలుగా అల్లరి చేయలేదు, చాలా చాలా బాగా అనిపించింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా వాటర్ రావడం, మేమందరం ఇలా బాత్ చేయడం చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా మర్చిపోలేను నేనైతే ఇవి మెమరీస్ అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, బాయ్స్ గర్ల్స్ అందరూ సపరేట్గా కూర్చొని ఇక్కడ అంతా కూడా చాలా చాలా బాగా టైం అంతా కూడా స్పెండ్ చేసాం. ఎక్కడ కూడా వెళ్ళాము అని టైం అయితే వేస్ట్ చేయలేదు. మొత్తం టైం అంతా కూడా మేమైతే యూటిలైజ్ చేసుకున్నాం. ఎందుకంటే చాలా బెస్ట్ మెమరీస్ కదా ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్యామిలీ అంతా కూర్చొని ఇలా అందంగా ఆడుకోవడం ఇవన్నీ కూడా చాలా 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 బాగా అనిపించింది నాకైతే. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే మా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ సపరేట్గా కూర్చొని ఇంకా మామూలుగా ఆడుకోలేదన్నమాట. ఈ WaterFalls దగ్గర అయితే నిజంగా చాలా చాలా బెస్ట్గా అయితే అనిపించింది కొన్ని కొన్ని మూమెంట్స్ అన్నీ కూడా నాకైతే. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్, మేము ఇలా హడావిడి చేయడం ఇదంతా మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మా ఫ్యామిలీకి కూడా ఎవరు దిష్టి కూడా పెట్టొద్దు, ఎందుకంటే ఇలా మొత్తం అందరూ కలిసి ఇలా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం కదా.
ఇంకా మాతో పాటు పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ అనమాట. ఎంత చెప్పినా ఇంకా ఆగరు కదా పిల్లలు కూడా వాటర్ చూస్తే. సో ఇంకా వాళ్ళని కూడా కొంచెం సేఫ్గానే కొంచెం దగ్గరగా, అంటే మరీ కొంచెం లోపలికి తీసుకెళ్లకుండా కొంచెం పై పైనే ఉంచి వాళ్ళకి కూడా అయితే కొంచెం వాళ్ళకి కూడా ఆనందం ఉండాలి కదా పిల్లలకి కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి కూడా అలా స్నానం అయితే చేయించారనమాట. ఇంక ఇలా చూస్తున్నారు కదా,
ఇలా కొనసాగుతుంది మా హడావడి. ఇక్కడంతా కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకా రిటర్న్ వేరే ప్లేస్కి అయితే వెళ్తాము. మీకైతే వన్ బై వన్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను కదా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, మొత్తం అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ WaterFalls దగ్గర అంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా డైరెక్ట్ అరకు. సో అక్కడ కూడా మొత్తం అన్ని మ్యూజియంస్ అన్నీ వెళ్తాము. సో అవన్నీ కూడా మీకైతే షేర్ చేస్తాను. సో సరేనా గాయస్, మరి చూస్తున్నారు కదా మా హడావడి మరి ఇక్కడితో అయితే కొంచెం కంప్లీట్ అయితే అవ్వబోతుందని అనుకుంటున్నాను. ఇంకా ఎంతసేపు రమ్మన్నా ఇంక ఇక్కడి నుంచి రావట్లేదు, ఎందుకంటే ఇంకా ఈ వాటర్లో అలా బాగుంది అందరికీ, ఇంకా రండి అని చెప్పేసి అంటుంటే రాకుండా ఇంకా అలా స్నానం చేస్తూనే ఉన్నారు, అలా ఆడుతూనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా మా హస్బెండ్ అండ్ మా బ్రదర్స్ అందరూ కూడా ఇక్కడ ఫుల్ ఎంజాయ్, చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు బాయ్స్ అందరూ కూడా. ఇంకా లేడీస్ కాసేపు అయితే మేము స్నానం చేసి వచ్చేసాం పక్కకి. తర్వాత అయితే ఇంకా బాయ్స్ అందరూ కూడా ఇంకా ఫుల్ ఎంజాయ్, ఫుల్ హంగామా చేశారు. ఇవన్నీ కూడా మీకు ఇదిగో క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను, ఫొటోస్. సరేనా ఫ్రెండ్స్, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. సరేనా గాయస్, మరి ఉంటాను, bye bye, thank you all. Photos అన్ని మీకు ఎలా అనిపించాయి, మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.